హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువుని ఎలా యూస్ చేసుకోవాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన పనిని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్తోనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి ఇటువంటి నోట్ బుక్స్ ఏంటంటే మనం కొత్త బుక్స్ తెచ్చిన తర్వాత పెన్నుతో కానీ లేకపోతే రాసిన నేము పోకుండా ఉండాలని మనము పర్మనెంట్ మార్కర్తో ఈ బుక్ ఎవరిదో వాళ్ళ పేరు రాసి ఉంచుతూ ఉంటాం కదండి. కానీ ఒక్కోసారి మనం రాసేటప్పుడు ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ కానీ లేకపోతే ఒకరి పేరు రాసేది ఇంకొకరి పేరు మనము రాస్తే గనక మనం పెన్నుతో రాసింది ఇంకు పోవాలంటే మనం చేత్తో రబ్ చేస్తూ ఉంటాం, లేకపోతే మనము పెన్నుతోని ఇలా గీతలైతే వేస్తూ ఉంటాం, లేకపోతే వైట్నర్ని యూస్ చేసి మనమైతే అది రబ్ చేస్తూ ఉంటాం కదండి. కానీ మనం నోట్బుక్ పైన రాసిన నేము చేత్తో రబ్ చేయకుండా అలాగే వైట్నర్ని కూడా యూస్ చేయకుండా పెన్నుతోని కానీ లేకపోతే పర్మనెంట్ మార్కర్తో కానీ రాసిన నేము పోవాలంటే ఒక మంచి చిట్కానైతే తెలుసుకుందామండి. పెన్నుతో నేము పోవాలని ఒక్కోసారి మనం వాటర్ వేసి కూడా క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా చూడండి, అందరి ఇంట్లోన పర్ఫ్యూమ్ అనేది ఉంటుంది కదండి. ఇలా ఏదైనా ఒక పర్ఫ్యూమ్ని అయితే తీసేసుకోవాలి. తీసుకొని మనము నోట్బుక్ పైన ఎక్కడైతే పెన్నుతోని మార్క్ చేసామో లేకపోతే పెన్నుతోని మనము నేమ్ రాసామో అక్కడ ఇలా స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే చేసుకుంటే కనుక చూడండి, మీరే చూస్తున్నారు కదండి, రిజల్ట్ అనేది సెకండ్లలో కనిపిస్తుంది కదండి. ఇలా కొంచెం స్ప్రే చేసిన తర్వాత కొంచెం కాటన్తో కానీ లేకపోతే ఏదైనా క్లాత్తో కానీ తుడిచేస్తే గనక మనకు పెన్నుతో రాసిన నేమ్ అనేది పూర్తిగా పోతుందండి. ఇంట్లో కూడా చూడండి, ఎప్పుడైనా పిల్లలు కానివ్వండి ఇలా మనం నోట్బుక్ల పైన గీతలు అనేవి వేస్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఈ టిప్ని ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. అంటారు కదండి, మనం ఇక్కడ అస్సలు పెన్నుతోని రాసింది కూడా అస్సలు కనిపించడం లేదు, చక్కగా కొత్త దానిలానైతే కనిపిస్తుంది కదండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి మనం డైలీ అల్లంను చాయ్లో వేసుకుంటూ ఉంటాము, లేకపోతే అల్లం పేస్ట్ చేసుకొని కర్రీస్లో వేస్తూ ఉంటాం కదండి. కానీ ఈరోజు అల్లంను కర్రీస్లో కాకుండా చాయ్లో కాకుండా వేరే విధంగా ఒక మంచి చిట్కానైతే తెలుసుకుందామండి. చూడండి, ముందుగా ఇలా ఒక గ్రేటర్ని తీసుకొని మనకు ఎంత కావాలో అంతవరకు అల్లంను గ్రేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ సగం వరకు అల్లంని గ్రేట్ చేసుకున్నానండి. మీకు ఎంత కావాలంటే అంతవరకు గ్రేట్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా గ్రేట్ చేసుకున్న తర్వాత ఒక టీ స్ట్రైనర్ని తీసుకొని మనం తురిమిన అల్లంను ఈ టీ స్ట్రైనర్లో ఉంచుకొని చక్కగా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఒక బౌల్లో మనం ఇలా ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే అల్లం యొక్క రసం అనేది పూర్తిగా ఆ బౌల్లోకి వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఒక్కటి మాత్రం గమనించండి, వాటర్ని మాత్రము అస్సలు యూస్ చేయకూడదండి. ఇలా స్ట్రెయిన్ చేసిన తర్వాత కొంచెం మనం ప్రెస్ చేస్తే గనక మనకు జ్యూస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక స్పూన్ వరకు అల్లం జ్యూస్ అనేది వచ్చింది. ఇప్పుడు మనకు అల్లం రసం ఎంత ఉందో అంటే ఒక స్పూన్ వరకు అల్లం రసం ఉంది కదండి, ఒక స్పూన్ వరకు హనీను అంటే తేనెను వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసిన తర్వాత మనకు ఒక చక్కని సిరప్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు చలికాలం కాబట్టి చలికాలంలో పిల్లలకు కానివ్వండి పెద్దలకు కానివ్వండి హెల్త్ అనేది పాడైపోతూ ఉంటుంది కదండి.
వలన జలుబు దగ్గు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు జలుబు దగ్గు వచ్చినప్పుడు ఈ సిరప్ను తాగిస్తే గనక జలుబు దగ్గు అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. చిన్నపిల్లలకైతే హాఫ్ స్పూన్ వరకు, అలాగే రెండు సంవత్సరాల పైన ఉన్న పిల్లలకైతే వన్ స్పూన్ వరకు ప్రొద్దున సాయంత్రం తాగిస్తే గనక జలుబు అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి ముందుగా ఒక బౌల్లో కొంచెం పాలను తీసుకోవాలి. పచ్చి పాలైనా కానివ్వండి, మరిగించిన పాలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోన ఒక కర్పూరం బిళ్ళను పౌడర్లా చేసుకొని వేసుకోవాలండి. మనం చక్కగా ఇలా చేత్తో అంటే మనకు పౌడర్ అయిపోతుంది. అలాగే కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపును వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కాటన్ను తీసుకోవాలి. ఇలా వత్తి చేసుకుంటూ ఉంటాం కదండి, మనకు పూజకు దీపం వెలిగించేటప్పుడు చూడండి మనం ఇలా వత్తిలు అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. అలాగే పువ్వత్తి మనం ఎలా చేస్తామో అలాగే రెండు సైడ్లో మనమైతే ఇలా వత్తులు అయితే చేసి ఉంచుకోవాలండి. అన్నింటినీ నేను ఇక్కడ ఒక ఐదు వత్తులను ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు మనము ఈ ఐదు వత్తులని పాలను ఎలా యూస్ చేద్దామో చూద్దామండి. మనం ఇక్కడ పాలని ఎందుకు యూస్ చేస్తున్నామంటే ఐదు వత్తులు కూడా ఒకే దగ్గర చక్కగా సెట్ అవుతూ ఉంటాయండి. అందుకోసం ఇక్కడ పాలని యూస్ చేసాము అండి. ఇప్పుడు ఒక్కో వత్తి తీసుకొని కొంచెం మనం ప్రిపేర్ చేసిన పాల సొల్యూషన్ను అప్లై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ అంటే ఐదు వత్తులను ఒకే దగ్గర చేసుకొని పాలను అప్లై చేసుకోవాలి. పాలని అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకు వత్తులు అనేది సపరేట్గా కాకుండా చక్కగా ఫిక్స్ అయి ఉంటాయి. అలాగే మనం ఇందులో కర్పూరం పాలు వేసాం కాబట్టి మనకు దీపం అనేది చక్కగా వెలుగుతుందండి. ఎక్కువసేపు కూడా వెలుగుతుంది. చూసారు కదండి, మనకు చక్కగా ఫ్లవర్ షేప్లోనైతే వచ్చేసింది. మనము పండగలప్పుడు చూడండి, లేకపోతే దీపావళి వస్తుంది కదండి, దీపావళికి మనమైతే దీపాలను వెలిగిస్తూ ఉంటాం కదండి. ముఖ్యంగా పంచముఖ దీపాలు లాంటివి వెలిగిస్తూ ఉంటాం కదండి. కానీ మనము విడివిడిగా వత్తులను చేసి దీపం వెలిగిస్తున్నప్పుడు విడివిడిగా వెలిగించడం వల్ల ఏంటంటే ఒక వత్తి చిన్నగా పెద్దగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం ఒకే దగ్గర పంచముఖ దీపాలను వెలిగించుకోవచ్చండి. మనకు చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తుంది. అలాగే ఒకేసారి మనకు అన్ని దీపాలు చక్కగా వెలుగుతాయండి. అలాగే మనం కర్పూరం పాలు వేయడం వలన మనకు దీపాలు ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. అలాగే దీపం వెలుగుతున్నంత సేపు కూడా మనకు కర్పూరం అనేది వస్తూ ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా పంచముఖ దీపాలు వెలిగించాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకు చక్కగా దీపాలు అనేవి వెలుగుతాయి. టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకోవాలి. మనం డైలీ పెనం పైన రోటీలు కానీ పరోటాలు కానీ చేస్తూ ఉంటాం కదండి. ఇలా రోటీలు చేసేటప్పుడు పెనం అనేది చాలా బంక బంకగా ఆయిల్ ఆయిల్గా జిడ్డు జిడ్డుగా మురికిగా అయిపోతూ ఉంటుంది కదండి. అలాగే నల్లగా కూడా అయిపోతూ ఉంటుంది. మనం ఎంత చక్కగా క్లీన్ చేసినా కూడా ఆ జిడ్డు మురికి అనేది పోకుండా ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఇలా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని ఒక షాంపూ ప్యాకెట్ని కట్ చేసి వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత సగం నిమ్మకాయ రసంను వేసుకొని చక్కగా అన్నింటినీ మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత నిమ్మకాయ తొక్కను ఇలా ఫోక్ స్పూన్ని ఉంచి కొంచెం వాటర్ వేస్తూ రబ్ చేసుకుంటూ ఉండాలండి.
ఇలా రబ్ చేస్తే గనక పెనం అనేది అస్సలు కష్టపడకుండా చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకు కొత్త దానిలా కూడా మెరుస్తుంది. మనం ఇక్కడ నిమ్మకాయ తొక్కతో రబ్ చేస్తున్నాం కాబట్టి, అలాగే మనం ఇందులో ఉప్పు షాంపూ వేసాం కాబట్టి మనకు పెనం అనేది చక్కగా క్లీన్గా అవుతుందండి. మనకు ఇంకా కొంచెం మురికిగా అనిపిస్తే ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా స్టీల్ స్క్రబ్బర్తో రబ్ చేస్తే గనక మనకు ఎంత ఆయిల్ జిడ్డు మురికి ఉన్నా కూడా పూర్తిగా పోతుందండి. మీరే చూస్తున్నారు కదండి, ఇలా రబ్ చేస్తూ ఉన్నప్పుడు చూడండి మనకు ఎంత మురికి నల్లగా వచ్చేసిందో. ఇప్పుడు నేను మీకు ఇక్కడ వాటర్తో వాష్ చేసిన తర్వాత కూడా చూపిస్తానండి. చూడండి, మనకు ఇలా చేత్తో చూస్తే మీరే గమనిస్తున్నారు కదండి ఎంత నల్లగా జిడ్డు అనేది వచ్చేసిందో. ఇప్పుడు చక్కగా వాటర్తో వాష్ చేసిన తర్వాత చూడండి, పెనము ముందు మనకు ఎంత నల్లగా జిడ్డుగా బంకగా ఉండే, ఇప్పుడు మనకు ఆ మురికి అనేది పూర్తిగా పోయింది. ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలో పెనంను మెరిసేలాగా క్లీన్ గా చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇంకా ఎక్కువసేపు రబ్ చేస్తే గనక ఇంకా మనకు ఎక్కువగా క్లీన్ గా అవుతుందండి. నాకు ఇక్కడ చూడండి పెనము ఎక్కువగా నల్లగా ఉండే కదా, మీరే చూస్తున్నారు కదండి. ఇంతకు ముందు నాకు పెనం ఎంత నల్లగా జిడ్డుగా ఉండే, ఇప్పుడు చూడండి నాకు ఒక సైడ్ అలాగే మిడిల్లో చూడండి పెనం అనేది ఎంత చక్కగా క్లీన్ గా అయిపోయిందో. మనం ఇంకా ఎక్కువసేపు ఇలానే రబ్ చేస్తే గనక మనకు ఇంకా క్లీన్ గా అయిపోతుందండి. ఈ పెనం కూడా ఇలా జిడ్డు జిడ్డుగా మురికిగా అనిపిస్తే గనక తప్పకుండా ఈ టిప్ ని ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఈ టిప్ యూస్ఫుల్ గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టిప్ లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye, take care.